లోకహితం కోసం రాముడు ఏం చేసేవాడు అనేది మనం తెలుసుకుందాం. పరమాత్ముడైన శ్రీరామచంద్రుడు అమిత పరాక్రమశాలి, అందరికీ తెలిసిందే కదా. ఆయన సామాన్యమైన వీరుడు కాదు, మహావీరుడు, ధనుర్విద్యా నిపుణుడు. శ్రీ శ్రీరాముడు బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠ మహర్షి వద్ద సకల శాస్త్రాలు, ధనుర్విద్య అంతా అభ్యసించాడు. తర్వాత గాయత్రి మంత్రద్రష్ట అయిన విశ్వామిత్రుడు విశ్వామిత్ర మహర్షి వద్ద బల అతి బలాది విద్యలన్నీ ఆయన నేర్పాడు. మరి ఇంకా ఎన్నో అతి రహస్యమైన అస్త్రాలను కూడా ఆయన నేర్పాడు రాముడికి. ఈ అస్త్రాలు కేవలం విశ్వామిత్రుల వారికే తెలుసు. ఇదేగాక పరమ పూజనీయుడైనటువంటి అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుడికి దివ్య ధనువు అయినటువంటి అక్షయ తూనీరం రత్న ఖచ్చిత ఖడ్గాన్ని కూడా ఆయన ఇచ్చాడు. ఒక్క బాణంతో శ్రీరామచంద్రమూర్తి మహాబలశాలి అయిన తాటకని తాటకని నేలకూల్చాడు కదా. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. ఒకే మారు రెండు బాణాలు వదిలి సుబాహు సంహారం చేసి మారీచుణ్ణి సప్త సముద్రాలకు అవతల పారేశాడు. మహాభారవంతమైన శివచాపాన్ని అవలీలగా అలా ఎత్తి ఎక్కుపెట్టినటువంటి ఆ చాపం అది ఆయన ధాటికి అది విరిగిపోయింది. శ్రీరాముడు ఒక్కడే ప్రహ ప్రహరార్ధ కాలంలో ఖర త్రిశిర దూషణాదులను వారి సేనల్ని సంహరించాడు. తర్వాత ఇంత ప్రతాపవంతుడైనప్పటికీ కూడా శ్రీరాముడు ఎప్పుడు కూడా తనకు తానుగా బల ప్రదర్శన ఎప్పుడూ చేయలేదు. ఆ దయార్థ హృదయుడు కనుకనే అనవసరంగా ఎక్కడ ఒక్క బాణాన్ని కూడా వేయలే. ఎప్పుడూ కూడా వినయంతోనే ప్రవర్తించేవాడు. అంత పరాక్రమశాలి అయిన రాముడు ఎంతో వినయ విధేయతలతో, ప్రేమతో, కరుణతో వ్యవహరించేవాడు. దీనికి తార్కాణం ఏంటంటే సముద్రుని గర్వభంగ ఘట్టం. శ్రీరాముని సైన్యం సముద్ర లంఘనం చేయ సమయం వచ్చింది. నిమిషం కూడా ఆలస్యం చేయకుండా శరీరత్యాగం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ రెండు కారణాల వల్ల శ్రీరాముని వద్ద అప్పటికి పట్టుమని ముప్పై రోజులు కూడా లేవు సమయం. అయినా కూడా రఘురాముడు తన బల ప్రదర్శన చేయకుండా వినయంతో సాగరుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించాలనే నిశ్చయించాడు, ప్రార్థించాడు. మరి సమీపించి ఆ ఉదదిని సమీపించి సముద్రానికి శిరస ప్రణమిల్లాడు. పిదప తీరంలో దర్భలు పరిచి ఆ దర్భాసనం మీద కూర్చుని తదేక దృష్టితో సముద్రుణ్ణి ప్రార్థించాడు. ఈ విధంగా మూడు రోజులు సముద్రుడి కోసం ప్రార్థించాడు.
రాలేదు. చివరకు రాముడు ఇతనికి సామంగా చెబితే వినడు, ఇటువంటి వాళ్ళకి దండోపాయమే సరైందని సముద్రం మీద అస్త్రం సంధించాడు. శ్రీహరి కోపాన్ని భరించగల వారు ఎవరున్నారు? వెంటనే సముద్రుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దయాళు అయిన శ్రీరాముడు సముద్రుని క్షమించి తాను ఎక్కుపెట్టిన అమోఘ బాణం దేని మీద ప్రయోగించాలని అడిగాడు. సముద్రుడు ఉత్తరాన దుష్టులైన కాలకేయ రాక్షసులు ఉన్నారు, వాళ్ళ మీద ప్రయోగించమని సూచించాడు. అప్పుడు రాముడు అస్త్రంతో ఆ రాక్షసుని సంహారం చేసి ఆ కాలకేయులుండే పర్వతం ఔషధాలకు నిలయమై ప్రజాహితం చేకూరుస్తుంది అని ఆశీర్వదించాడు. శ్రీరాముడు ఎంత బలశాలి అయినా సముద్రుని మీద బల ప్రదర్శనం చేయక వినయంతో ప్రార్థించాడు. వినయం సజ్జనుని భూషణం. మనకు ఉపాయం తెలిసినా కూడా తోటి వాళ్ళని గౌరవించి వారి సలహా తీసుకుని ధర్మసమ్మతమైన పని చేయటం ఉత్తమమని ఉత్తమ పురుషుని లక్షణం. అందుకనే శ్రీరాముడు విభీషణుని సలహా అడిగాడు. దయాగుణం ఉత్తమ గుణం. సముద్రుడు తనకు చేసిన అపకారాన్ని మన్నించి శ్రీరాముడు అతన్ని కాచాడు. సజ్జనులు అప్రయత్నంగానే లోకహితం చేస్తారు. వాళ్ళు ఏది చేసినా అది లోకహితమే అవుతుంది. శ్రీరాముడు సముద్రునిపై కినుకబూని అస్త్రం సంధించినా అది చివరికి కాలకేయుణ్ణి సంహరించి లోకహితమే చేసింది. కనుక ఆ రాముడు ఎంత వినయవంతుడో, ఎంత పరాక్రమవంతుడో, ఎంత దయామయుడో, ఒక్క బాణం కూడా వృధా పోయే పని లేదు. అందుకని చాలా ఆలోచించి బాణాలు ఉపయోగించేవాడు. మరి సజ్జనులకి వినయమే భూషణం. అదే వాళ్ళకి విలువని పెంచుతుంది. వాళ్ళు ఏది చేసినా కూడా మన్ లోకానికి మంచే జరుగుతుంది అని చెప్పారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.